దశ మహావిద్యలలో తొమ్మిదవది కమలాత్మిక. కమల అని కూడా పిలువబడే కమలాత్మిక మహావిద్యలలో చివరిది. ఆమె విష్ణువు యొక్క భార్య మరియు శివునికి నేరుగా సంబంధం లేని ఏకైక మహావిద్య. కమల అంటే కమలం కాబట్టి ఆమెను కమల దేవత అని కూడా అంటారు. ఆమెకు 4 చేతులు ఉన్నాయి. వెనుక 2 చేతుల్లో ఆమె ఒక్కొక్క తామర పువ్వును పట్టుకుంటుంది మరియు ముందు చేతుల్లో ఆమె అభయ మరియు వరద ముద్రలను చూపుతుందన్నమాట. ఆమె సాధారణంగా ప్రశాంతంగా ఉంటుంది మరియు ఐశ్వర్య స్వరూపిణిగా పరిగణించబడుతుంది మరియు అందుకే ఆమెను శ్రీశ్రీ అని పిలుస్తారు. అంటే కాంతి, తేజస్సు, వైభవం, కీర్తి, అందం, దయ, మనోహరం, శ్రేయస్సు, సంక్షేమం, అదృష్టం, విజయం, ఐశ్వర్యం, సంపద మొదలైనవి ఆమె గొప్పతనాన్ని జోడించటానికి ఆమె తరచుగా 2 తెల్ల ఏనుగులతో చిత్రీకరించబడింది. ప్రతివైపు 1 లేదా 4 తెల్ల ఏనుగులు, రెండు వైపులా 2 ఆమెపై నీటి వర్షం కురిపిస్తుంది. ఈ ఏనుగులు ఆమెపై ఆనందమయమైన అమృతాన్ని కురిపిస్తాయని చెప్తారు. ఏనుగులు నీరు కురిపిస్తాయని, ఏనుగులు నీరు, కమలం, తేజస్సు శుభానికి సంకేతాలు. ఏనుగులు, నీరు, కమలం, తేజస్సు ఇవి దేనికి? శుభానికి సంకేతాలు. ఇంకా విష్ణు అత్యంత పవిత్రమైన దేవుళ్లలో ఒకటిగా పరిగణించబడ్డాడు మరియు స్పష్టంగా అతని భార్య కూడా శుభప్రదమైన స్వరూపంగా పరిగణించబడుతుంది. ఆమెను మహాలక్ష్మి అని కూడా పిలుస్తారు. నారాయణ విష్ణువు యొక్క శక్తి. ఆమె మహావిద్యల యొక్క ఇతర దేవతల కంటే 2 అంశాలలో ఎక్కువగా పూజించబడుతుంది. ఒకటి ఆమె శుభానికి చిహ్నం మరియు రెండవది ఆమె భౌతిక సంపదను ప్రదాత. శివుడు మరియు శక్తి వలె వారు ఒకరికొకరు భాగమయ్యారు. ఉదాహరణకు అర్ధనారీశ్వరుడు లేదా శక్తి శివుని ఎడమడులో కూర్చున్నట్లు చెప్పడం. లక్ష్మి విష్ణువు ఛాతిలో కూర్చుంది మరియు విష్ణువు యొక్క శరీరంలోని భాగాన్ని శ్రీ శ్రీ అంటారు. శాంతి మరియు ఆనందాన్ని సూచించే ప్రకాశవంతమైనటువంటి తెల్లటి చీరతో ఆమె వర్ణించబడింది. లలితాంబిక యొక్క పంచదశి మంత్రం లక్ష్మీ బీజం శ్రీం శ్రీం, దీన్నే రామబీజం అని కూడా పిలుస్తారు. ఇక్కడ రామ అంటే ఆహ్లాదకరమైన, ఆనందించేది, ఆనందించేది అని ప్రత్యయం పెట్టడం ద్వారా షోడశి లఘు మంత్రం అవుతుంది. ఏదైనా మంత్రంలో శ్రీ యొక్క ఉపయోగం ఒక నిర్దిష్ట దేవుడు లేదా దేవత పట్ల భక్తిని పెంచుతుంది. ఈ బీజ ఉత్ప్రేరకం వలె పనిచేస్తుంది మరియు మంత్రం యొక్క శీఘ్ర ఫలదీకరణకు కారణమవుతుంది. ఈ బీజ సంతానోత్పత్తికి కూడా కారణమవుతుంది. ఆమె అనుగ్రహం వల్లనే ఇంద్రుడు వర్ధిల్లుతున్నాడని కథనాలు ఉన్నాయి. దాదాపు అన్ని రాజులు తమ రాజ్యాలను సుసంపన్నంగా నిలబెట్టుకోవడం కోసం ఆమెను ఆరాధించారు. ఆమె మహిమలు లక్ష్మీతంత్రంలో వివరంగా వివరించబడ్డాయి. పంచరాత్ర ముఖ్యమైన వైష్ణవ సిద్ధాంతాలలో ఒకటి మరియు పంచరాత్ర ఆగమములలో లక్ష్మీ తంత్రము ప్రధాన స్థానాన్ని ఆక్రమించిందనమాట. ఈ లక్ష్మీ తంత్రం అనేది ప్రధాన స్థానాన్ని ఆక్రమించింది. లక్ష్మీ స్వయంగా ఈ తంత్రంలో ఏం చెప్పింది ఆవిడ? ఈ తంత్రంలో నేను అతని అనగా విష్ణువు నారాయణుని సర్వోన్నతమైనటువంటి శాశ్వతమైన శక్తిని శ్రీ అని పిలుస్తారు. నేను అన్ని దోషాల నుండి విముక్తుడు. నేను అతని అనగా విష్ణువు నారాయణ కోరికలన్నిటికీ నెరవేరుస్తాను మరియు నా స్వయం యొక్క సకలం పునాదిగా నేను స్వచ్ఛంగా మరియు అపవిత్రంగా రెండింటినీ వ్యక్తపరుస్తాను. ఒకే సమయంలో మంచి మరియు చెడు రెండు ఉండటం బ్రహ్మ యొక్క ఏకైక సర్వవ్యాప్త స్వభావం. నేను అతన్ని అన్ని విధములకు కట్టుబడి ఉన్నాను మరియు శాశ్వతమైన సంపూర్ణ స్థితిలో శాశ్వతంగా ఉంటాను. ఆమె పూర్తి వైభవం శ్రీ సూక్తంలో వర్ణించబడింది. ఈ శ్లోకంలో లక్ష్మి శుభం మరియు భౌతిక ప్రయోజనాల కోసం ఆమె కృపను కురిపించడానికి ప్రార్థించబడింది. శ్లోకం ఇలా ముగుస్తుంది: అగ్ని, ఎందుకంటే అగ్ని మా నైవేద్యాలను ఆయా దేవతలకు తీసుకువెళ్ళవలసి ఉంటుంది. ఆ లక్ష్మీదేవి ఎప్పుడూ క్షీణించకుండా ఉంటుంది. ఆమె ద్వారా నేను పుష్కలంగా సంపదను కలిగి ఉంటాను. ఆమె సహస్రనామానికి శివుడు, గౌరి అనగా శివుని భార్య వంటి పేర్లు ఉన్నందున ఆమెను శివునికి అనుసంధానించే కొన్ని వాదనలు కూడా ఉన్నాయి. కానీ ఈ వాదనను శివుడు మరియు గౌరి అంటే శుభం అని అంగీకరించలేం. కానీ మహాలక్ష్మిగా ఆమె సరస్వతి, లక్ష్మి మరియు మహాకాళి యొక్క సృష్టికర్త మరియు ఈ దేవతలు క్రమంగా బ్రహ్మ, విష్ణు మరియు రుద్ర మరియు వారి భార్యలను ఉత్పత్తి చేశారు. అష్టలక్ష్మి జీవితంలోని వివిధ కోణాల కోసం వివిధ రూపాలలో ఆమె యొక్క 8 వ్యక్తీకరణలు అవి. ఆదిలక్ష్మి, ఆమెను మహాలక్ష్మి లేదా ఆదిమశక్తి అని పిలుస్తారు. ధనలక్ష్మి సంపద.
ధాన్యలక్ష్మి ధాన్యాలు, గజలక్ష్మి ఆమె ఏనుగులతో ఉంటుంది, సంతానలక్ష్మి సంతానం, వీరలక్ష్మి ధైర్యం, విజయలక్ష్మి విజయవంతమై మరియు విద్యాలక్ష్మి, విద్యాలక్ష్మి అంటే జ్ఞానం. సర్వేజన సుఖినో భవంతు. శ్రీ కమలాత్మిక మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం జగత్ ప్రసూత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం జగత్ ప్రసూత్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అయి నమః. శ్రీ కమలాత్మిక గాయత్రి. ఓం కమలాయై చ విద్మహే జగత్ప్రసూత్యై చ ధీమహి తన్నో దేవ ప్రచోదయాత్. శ్రీ కమలాత్మిక క్షేత్రపాలకుడు సదాశివ భైరవుడు. ఓం ఐం శ్రీం సదాశివ భైరవాయ సం నమః స్వాహ. సం కరోతి సదాశివాయ మహాభైరవాయ స్వాహ. గ్రహము శుక్రుడు. ఓం ఐం జం గం గ్రహేశ్వరాయ శుక్రాయ నమః.